Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ దోసకాయ మాంసం ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ చేయడానికి ఫస్ట్ ఒక 3 ఉల్లిపాయలు, 7-8 పచ్చిమిర్చి, ఒక టమాటా, ఒక దోసకాయ వేసుకుంటున్నాను. నేను తీసుకున్న దోసకాయ 250 గ్రామ్స్ దోసకాయ. ఇప్పుడు ఉల్లిపాయని, టమాటాలని, దోసకాయని ముందు కట్ చేసుకొని ఉంచుకుంటున్నాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, బట్ నేనైతే ఎలా చేసుకుంటానో చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని, నేనైతే దోసకాయల్లో గింజలు అవి వేసుకోను. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక మసాలా సామాన్లు అవి వేసుకుంటాను. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు. మసాలా దినుసులు అవి బాగా వేగినాక అప్పుడు కట్ చేసుకున్న ఉంచుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. తగినంత పసుపు, నేను ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకుంటాను. బాగా మిక్స్ చేసుకుని ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి.
ఉల్లిపాయ అది ఎక్కువ వేసామనుకుంటారు కానీ అది మగ్గినాక ఎంతో అవ్వదు. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కడిగి ఉంచుకున్న మటన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ Mutton తీసుకున్నాను. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. Mutton నుంచి నీసు నీరు అది వస్తుంది కదా, అదంతా ఎగిరిపోవాలి.
దోసకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని ఉంచుకున్నాను కదా, అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు కూరకు సరిపడా కారం, నేను 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కదా, నేను తీసుకున్న పచ్చిమిర్చి ఘాటు అది ఎక్కువ ఉంటుంది, అందుకని 3 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను కారం. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది Mutton అది ఉడికినాక లాస్ట్లో దోసకాయ ముక్కలు అవి వేసి లాస్ట్లో ఉడికిస్తారు. నేనైతే ఇలా వేసుకుంటాను. ఇప్పుడు రెడీ చేసుకున్న గరం మసాలా పౌడర్ అది వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు చివరిగా ఒక గ్లాస్ వాటర్ అది యాడ్ చేసుకున్నాను నేను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని కుక్కర్లో అయితే లో ఫ్లేమ్లో ఒక 3-4 విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను ఈ కర్రీని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. చూసారు కదా, చక్కగా కుక్ అయిపోయింది. అసలు దోసకాయ వేసింది కూడా కనిపించడం లేదు. ఇప్పుడు లాస్ట్గా సాల్ట్ అది చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి.
ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు కూరని చిక్కబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కూర కూడా బాగా దగ్గరికి వచ్చేసింది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. యమ్మీ యమ్మీ దోసకాయ మాంసం కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.